హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఆలుగడ్డ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా ఆలుగడ్డల్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. అలానే టమాటాలు కూడా కడిగి పక్కన పెట్టుకోవాలండి. మూడు ఆలుగడ్డలను ఐదు టమాటాలు తీసుకున్నాను. టూ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి కూడా తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆలుగడ్డని పీల్ తీసి వీడియోలో చూపిస్తున్నలాగా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలండి. పొటాటో, ఆనియను, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి రెండు చిన్న చిన్న చీలికలుగా, ఆనియన్ కూడా చిన్నగా ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకటే సైజులో ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. కరివేపాకు అన్నీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలండి. మూడు పావులు ఆయిల్ వేసాను. పావు కిలో ఆలుగడ్డలు, పావు కిలో టమాటాలు తీసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేయాలండి. జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు తుంచి వేయాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు తుంచి వేయాలి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలపెట్టి అవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టే తీసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా మగ్గనివ్వాలి. మొత్తం కలిసేటట్టు ఒకసారి కలపెట్టి మగ్గనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మగ్గనివ్వాలి. మొత్తం మగ్గిందండి. తర్వాత కరివేపాకు వేయాలి.
కరివేపాకు వేసిన తర్వాత, కరివేపాకు చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలు ముక్కలు వేయాలి. అంటే పొటాటో ముక్కలు, వీటిని ఆలుగడ్డ ముక్కలు అని కూడా అంటారు. ఇంగ్లీష్లో పొటాటో, తెలుగులో ఆలుగడ్డ, కొన్ని కొన్ని చోట్ల బంగాళాదుంప అంటారు. ఇవి వేసి ఇవి మగ్గేంత వరకు ఉంచాలి. కొద్దిగా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసి మగ్గనివ్వాలి. అలా అయితే త్వరగా మగ్గుతుందండి.
ఈ ఆలుగడ్డ ముక్కలన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అడుగంటకుండా తిప్పుకోవాలండి. ఈ ఆలుగడ్డ ముక్కలు తొందరగా అడుగంటుతాయి. అట్లా అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఒకసారి మూత పెట్టి కొద్దిసేపు ఉంచి మూత తీయాలి. తీసిన తర్వాత మొత్తం పూర్తిగా ఆలుగడ్డ ముక్కలు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి.
టమాటా ముక్కలు వేసాక ఒకసారి కలపెట్టి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. టమాటా మొత్తం మగ్గి ఉడికిన తర్వాత ఉప్పు కారం వేయాలండి. అంతే. ఈ ఆలుగడ్డ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి ఎలా అయినా తినొచ్చండి. మీకు కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఈ కర్రీ కూడా అడుగంటకుండా కలపెట్టుకుంటూ ఉండాలి. టమాటా మొత్తం మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటా ఆనియన్ మొత్తం కలిసిపోయి కుక్ అయ్యేంత వరకు ఉంచాలి. ఆనియను, టమాటో, ఆలుగడ్డ మొత్తం మంచిగా మగ్గి ఉడికాయండి. ఇప్పుడు ఫైనల్గా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేయాలి. ఒక స్పూను ఉప్పు వేసానండి. ఇది అర పావు కేజీ టమాటా, పావు కేజీ ఆలుగడ్డ కాబట్టి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసాను. కొంచెం తగ్ తగ్గించి సాల్ట్ వేసానండి. మొత్తం ఉప్పు కారం కూడా కర్రీకి పట్టి మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అంటే ఒక టూ మినిట్స్ పట్టిందండి.
ఇలా మొత్తం కర్రీ మొత్తం ఉప్పు కారం పట్టేంత వరకు ఉంచి దించుకోవడమేనండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎన్నో పోషక విలువలు ఉన్నాయి ఈ కర్రీలో కూడా. కారం ఉప్పు కర్రీకి పట్టిన తర్వాత కొంచెం లూజ్గా అవుతుంది కర్రీ. అలా అయిన తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బ దంచి వేసుకోవాలి. అలాగనే కొంచెం గరం మసాలా వేసుకొని రెండు నిమిషాలు ఉంచి దించుకోవడమేనండి. ఎంతో టేస్టీ అయిన ఆలుగడ్డ టమాటా కర్రీ రెడీ అండి. చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చండి. ఓకే అండి, bye. Thank you for watching.